ప్రెస్ మీట్ లో మాట్లాడతాం నాకు ముందు కావాల్సింది ఏంటంటే మన కావాల్సింది కావాల్సిందేంటి సీఎం గవర్నమెంట్ దా లేక అల్లు అర్జున్ దా కాదు ఈయనకి ఏం సపోర్ట్ చేస్తున్నాం ఈయన ఫ్యామిలీని ఎలా కాపాడుతున్నాం అనేది మన అందరి రెస్పాన్సిబిలిటీ దాని మీద ఫోకస్ చేస్తాం ఈ రెస్పాన్ ఎస్ ఫైనాన్షియల్ గా అన్ని రకాలుగా భాస్కర్ కి నిలబడబోతున్నాం అది నేను లీడ్ చేస్తున్నా నేనే పక్క నుండి నేను అన్ని చేయిస్తా అది చెప్పడానికే సీఎం గారు చెప్పమన్నారు ఈ రోజు ఈ రోజు ద్వారా జరగాల్సింది డెఫినెట్ గా జరుగుతుంది లాజికల్ గా టెక్నికల్గా జరగాల్సిన అన్నీ అయిపోయిన తర్వాత భాస్కర్ కి అందరం పక్కన నిలబడి కాపాడుకునే బాధ్యత మాది ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు బాబుకి అయ్యే ఎక్స్పెన్సెస్ కావచ్చు పిల్లగాని చదివియాలి పాపం చదివించాలి ఆయనకున్న చిన్న ఉద్యోగము ఫ్యామిలీని కాపాడుకుంటే ఆయన చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆయనకు అందరం మేము అండగా కాబట్టి చేస్తాం నా డ్యూటీ నేను చేస్తున్నాను నీ డ్యూటీ నువ్వేం చేస్తున్నావు నువ్వు నాకు క్వశ్చన్స్ చేస్తున్నావు ఎఫ్డిసి చైర్మన్ గానే సీఎం గారు అక్కడి నుంచి చెప్పాల్సింది చెప్తున్నాను సీఎం గారు చెప్పిందే చెప్తున్నా ఓకే